సమాచార హక్కు చట్టం 2005 ప్రకారం భారత ప్రభుత్వం ఆధ్వర్యంలో ఉన్నటువంటి అధికారిక భాషా శాఖ వారిని తెలుగులో సమాచారం కోరగా, తెలుగులో కాకుండా హిందీ లేదా ఇంగ్లీష్లో మాత్రమే సమాచారాన్ని కోరండని సమాచార హక్కు చట్టం సంబంధించినటువంటి దరఖాస్తును రిజెక్ట్ చేయడం జరిగింది. సమాచార హక్కు చట్టం సంబంధించి సెక్షన్ 4(4) ప్రకారం తెలుగులో మనం అడిగేదానికి హక్కు ఉంది. అదేవిధంగా భారత రాజ్యాంగంలో దాదాపు మొత్తం 22 అధికారిక భాషలు గుర్తింపు పొందడం జరిగింది. 22 అధికారిక భాషల్లో ఏ భాషలో సమాచారం అడిగినా కూడా సమాచారాన్ని అందించాల్సినటువంటి బాధ్యత అధికార భాషా శాఖ వారికి ఉంది. అయితే అధికార భాషా శాఖ వారు నిర్లక్ష్యంగా, అదేవిధంగా అహంకారపూరితంగా తెలుగును అవమానపరిచే విధంగా తెలుగులో చేసుకున్నటువంటి దరఖాస్తును కూడా రిజెక్ట్ చేయడం జరిగింది. అంటే దాదాపు 2004 నుండి 2024 వరకు రాజ్యాంగం గుర్తించినటువంటి 22 అధికారిక భాషల అభివృద్ధి కోసము ఎటువంటి చర్యలు చేపట్టారు, అదేవిధంగా వాటికి కేటాయించినటువంటి నిధులు ఏవి, వాటికి ఖర్చు చేసినటువంటి నిధులు ఏవి, ఏ ఏ అంశాల కోసము, ఏ ఏ కార్యకలాపాల కోసం నిధులు ఖర్చు చేశారనే ఆ విషయాన్ని మనం సమాచార హక్కు చట్టం ద్వారా అడగడం జరిగింది. అదేవిధంగా ప్రాచీన హోదా కలిగినటువంటి భాషలకు వాటి అభివృద్ధికి సంబంధించినటువంటి చర్యలు తీసుకున్నటువంటి చర్యలు, కేటాయించినటువంటి నిధులు, ఖర్చు చేసినటువంటి నిధులు, వాటి వివరాలు, వాటితో పాటు హిందీ భాషకు సంబంధించి కూడా అడగడం జరిగింది. అయితే ఈ సమాచార దరఖాస్తు తెలుగులో, పూర్తిగా తెలుగులోనే, అంటే అధికారిక భాషా సంఘము, అదేవిధంగా ఈ భారత రాజ్యాంగం గుర్తించినటువంటి 22 అధికారిక భాషా సంఘంలో తెలుగు కూడా ఒకటి. అదేవిధంగా ప్రాచీన హోదా కలిగినటువంటి తెలుగు భాషలో దరఖాస్తు చేసుకుంటే వీటిని తిరస్కరించడం జరిగింది. తిరస్కరించి హిందీ లేదా ఇంగ్లీష్లో మాత్రమే మీరు దరఖాస్తు చేసుకోవాలని చెప్పడం జరిగింది. ఇలా చెప్పడం అనేది అధికార భాష సంబంధించినటువంటి శాఖ వారు నిర్లక్ష్యంగా వ్యవహరించడమే కాకుండా తెలుగును అవమానపరుస్తున్నారు. అదేవిధంగా వాళ్ళు ఇలా తిరస్కరించడం అనేది కూడా రాజ్యాంగానికి వ్యతిరేకమైనటువంటిది. కాబట్టి తక్షణమే ఏదైతే ఈ అంశం ఉందో ఈ అంశాన్ని ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వం కూడా దీన్ని దృష్టిలో పెట్టుకొని భారత ప్రభుత్వానికి కూడా లేఖ రాయాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే దాదాపు రాజ్యాంగంలో గుర్తింపు పొందినటువంటి భాష తెలుగు, అదేవిధంగా ప్రాచీన హోదా కలిగినటువంటి భాష కూడా తెలుగు. అటువంటి తెలుగుకే ఇటువంటి అవమానం జరుగుతూ ఉంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వము అదేవిధంగా కేంద్ర ప్రభుత్వము వెంటనే స్పందించి తెలుగులోనే సమాచారము, ఏ సమాచారం అడిగినా కూడా భారత రాజ్యాంగం ప్రకారము, అంటే దాదాపు 22 అధికారిక భాషలు గుర్తింపు పొందాయి కాబట్టి ఆ భాషలు ఏ భాషలు అడిగినా కూడా సమాచారం ఇవ్వాల్సిన బాధ్యత భారత ప్రభుత్వం పైన ఉందని తెలియజేస్తా ఉన్నాం. ఏదైనా కానీ ఇలాంటి దరఖాస్తులను, తెలుగులో కోరినటువంటి దరఖాస్తులను తిరస్కరించడం అనేది రాజ్యాంగానికి వ్యతిరేకము, అదేవిధంగా రాజ్యాంగ విరుద్ధమని ఈ ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి తక్షణమే తెలుగులో సమాచారం ఇవ్వాలని కోరుతా ఉన్నాం.